మహిళ సంఘాల తోనే బ్యాంకులు బలోపేతం అవుతున్నాయి. డిఆర్డీఓ శ్రీధర్ మహిళా సంఘాలకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన. మహిళ సంఘాల సహకారంతోనే బ్యాంకులు బలోపేతం అవుతున్నాయని డిఆర్డీఓ శ్రీధర్ అన్నారు. సోమవారం మండల కేంద్రంలోని రైతు వేదికలో ఆర్బీఐ ఆధ్వర్యంలో వివిధ బ్యాంకు అధికారుల సహకారంతో నిర్వహించిన ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళ సమాఖ్య సభ్యులంతా బ్యాంకులలో పొదుపులు చేయడం, లోన్లు తీసుకోవడం ద్వారా బ్యాంకులకు మహిళలు ముఖ్యులుగా మారారని అన్నారు. ప్రతి మహిళ డిజిటల్ ట్రాన్సాక్షన్ పై అవగాహన కలిగి ఉండాలని, సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతాయో తెలుసుకోవాలని ఆర్బీఐ ఆధ్వర్యంలో బ్యాంకు అధికారులు ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. వివిధ బ్యాంకుల అధికారులు కేవైసీ ప్రాముఖ్యతను, సైబర్ నేరగాళ్లు ఏ విధంగా అకౌంట్లో డబ్బులను కొల్లగొడుతారో మహిళలకు వివరించారు. ప్రతి ఒక్కరూ బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిడిఎం నాబార్డ్ జయప్రకాష్, ఎల్డీఎం ఆంజనేయులు, విఐడిఎస్సిఎఫ్ఎల్ కౌన్సిలర్లు వినయ్, సురేందర్, నితిన్, సర్పంచులు రంగనవేని లచ్చి నరుసు, మ్యాదరి శ్రీనివాస్, ఆరుకాంతం గోపాల్రెడ్డి, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.